పనిచేసిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదేళ్ల పరిపాలన ఆశ్రిత పక్షపాతం బంధు ప్రీతితో కొట్టుమిట్టాడుతుండేది ఐదేళ్ల పరిపాలన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిది ఆయన అవినీతి ఎలా ఉందంటే అవినీతి కొండ త్రవ్వుతూ ఉంటే ఒక్కొక్కటి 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 బయటపడుతున్నాయి అవినీతి కొండ నుంచి ఈ పాములు వేలాదిగా ఒక్కొక్కటి బయటపడుతూ ఉన్నాయి ప్రజలందరూ కూడా ఉలిక్కి పడుతున్నారు ఒక్కో ఈ రోజున పేపర్లో ఏం చూడాల్సి వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి భాగవతం రేపేమొస్తుందో మొన్నే వచ్చిందో చూడండి ఈ రకంగా తయారైంది నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిది మీదొక పరిపాలన మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గౌరవ మాజీ ముఖ్యమంత్రి ప్రజల సొమ్ముని యథేచ్ఛగా ఏ ఆటంకం లేకుండా ఎలా కొట్టేయచ్చు అనేది ఏదన్నా ఒక యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలరే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని కొట్టేయటంలో పెద్ద పిహెచ్డీలు ఆయన మీకు చిన్న ఉదాహరణ చెబుతాను నేను అవినీతిమయం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ మద్యం అంతా కూడా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం సొంత డిస్టలరీస్ ఈ మద్యం మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మద్యం సరఫరా కావచ్చు ఈ మద్యాన్ని అమ్మకం పెట్టడం కానీ ప్రభుత్వ షాపుల్లో విక్రయించడం కానీ ఇదంతా కూడా సూపర్వైజ్ చేసేది చిత్తూరు జిల్లా పెద్ద మనిషి కొడుకు చిత్తూరు జిల్లా పెద్ద మనిషి ఎవరు ఇక అందులో ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన కొడుకు ఎవరు గౌరవ పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి గారు ఆయన నేపథ్యంలో రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల రెండు నెలలు మద్యం యథేచ్ఛగా కాలవలై పారింది ఏరులై పారింది ఒక నదిలాగా ప్రవహించింది రాష్ట్రంలో అంత కల్తీ మద్యం నంగనాచిలాగా కబుర్లు చెబుతున్నారు తామేమీ చేయలేదు అవినీతి అంటే మాకు తెలియదు అన్నట్లుగా మాట్లాడుతున్నారు గౌరవ ఆనాటి పెద్దలందరు కూడా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి గారు ఆనాటి డిస్టర్బెన్స్ ద్వారా సంపాదించిన డబ్బంతా కూడా బిగ్ బాస్ కి ఇస్తారు ఎవరి బిగ్ బాస్ మీకు తెలీదా ఎవరి బిగ్ బాస్ నాకు తెలియదా రాష్ట్రంలో అందరికి తెలియదా రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు అయ్యా రాష్ట్రంలో మద్యం కుంభకోణం ద్వారా కోట్లాది రూపాయలు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశారు ఈ